హాయ్ దోస్తులు, welcome back to my channel ASHWINI'S WORLD double three double eight channel. అందరు ఎట్లున్నారులా? నేనైతే మంచిగున్నా, మస్తుగున్నా. మీరందరూ కూడా మంచిగున్నారు, మస్తుగున్నారని నేను అనుకుంటున్నాను. అయితే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇప్పటి వరకు ఎయిటీ వీడియోస్ అప్లోడ్ చేసినా అండి, సబ్స్క్రైబర్స్ మాత్రం పెరుగుతలేరండి. అయితే అట్ట ఇట్లా కాదనేసి ఆలోచించి నేను ఒకరోజు దేవునికి ఉపవాసం ఉందామని అనుకున్నా అండి. అనుకుని మా ఊరి పక్కకు ఒక స్వామి ఉంటాడండి. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామీజీ నేను ఈరోజు నిష్టగా ఉపవాసం చేయాలనుకుంటున్నాను స్వామీజీ, ఏం చేస్తే దేవతలు కరుణించి నా సబ్స్క్రైబర్స్ పెరుగుతారో చెప్పండి స్వామి, చెప్పండి స్వామి అని అడిగానండి. అయితే ఆయన ఏమన్నాడో తెలుసా అండి? ఏమన్నాడో తెలుసా అండి? No WhatsApp, no internet, no Facebook, no Snapchat, no Instagram, no selfie, no phone అని ఇలాంటి కఠినమైన ఉపవాసం చేస్తే సకల దేవతల ఆశీర్వాదం నీకు వైఫై లాగా లభిస్తుందమ్మా అని చెప్పిండండి. దేవతల ఆశీర్వాదం ఏందో కానీ ఫోన్ లేకుంటే ఎట్లా అండి? ఫోన్ లేకుంటే ఎట్లా? ఫోన్ ఫోన్ అండి, ఫోన్ లేకుంటే ఎట్లా? అయితే బా ఏం చేయలేక ఇక ఇంటికి బాధపడుకుంటా బాధపడుకుంటూ ఇంటికి పోయినా అండి. ఇంటికి పోయిన తర్వాత మా అమ్మకి చెప్పినా అండి, అమ్మా నేను స్వామీజీ దగ్గరికి పోయినమ్మా, ఆయననేమో నో ఫోన్ అన్నాడమ్మా, ఫోన్ లేకుండా నేను ఎట్లా ఉపవాసం చేయగలుగుతా అమ్మా అని అన్నానండి. అంటే మా అమ్మ ఏమన్నదంటే, నీకు ఫోన్ పిచ్చి పట్టింది, ఫోన్ పిచ్చి అని అన్నదండి. వీడికే బాధలున్నా అంటే నన్ను ఫోన్ పిచ్చి పట్టింది అంటదా అని చాలా అమాయకురాలిని కదండి, చాలా అమాయకురాలిని. అయితే నేనేమన్నా తెలుసా అండి, బాగా ఆలోచించి, అమ్మ నీకు సీరియల్ పిచ్చి పట్టింది అని నేను ఎప్పుడన్నా అన్నానా అమ్మ చెప్పమ్మా, నీకు సీరియల్ పిచ్చి పట్టిందని నేను ఎప్పుడైనా అన్నానా అమ్మ చెప్పమ్మా అని అన్నానండి. అంతే అండి, కేల్ ఖతం దుకాన్ బంద్ అండి. అంతే అండి, కేల్ ఖతం దుకాన్ బంద్. ముందే నేను పరమానందయ్య శిష్యురాల్ని, పరమానంద పరమానందయ్య శిష్యురాలలో ఫస్ట్ వచ్చేది నేనే, నాతోటి అట్లా అంటదా అండి? అట్లా అనడం కరెక్టేనా అండి? చెప్పండి, మీరే చెప్పండి. అయితే నా బాధ అంతా ఏంటంటే, ఇన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా సబ్స్క్రైబర్స్ ఎందుకు పెరుగుతలేరన్న బాధ అండి నాకు. ఎందుకంటే ఎయిటీ వీడియోస్ అప్లోడ్ చేసినా అండి, అంటే అసలు ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా నచ్చుతలేవా, మీరు నవ్వుకుంటున్నారా నవ్వుకుంటలేరా అన్న విషయం నాకు అర్థమవుతలేదండి. అయితే అందరినీ నవ్విద్దామన్న ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. కానీ ఎయిటీ వీడియోస్ అప్లోడ్ చేసినా అండి ఇప్పటి వరకు, అంటే ఎంతో కష్టపడి చేసినా అండి. ఎవరైనా సపోర్ట్ చేస్తే ఇంకా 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 వీడియోస్ చేయాలనిపిస్తుంది, కానీ అసలు సబ్స్క్రైబర్సే పెరుగుతలేరు అని అంటే యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేద్దామన్న ఆలోచన ఒకటి వస్తుందండి. కానీ చూద్దామండి, చూద్దాం, ఇంకొక వారం రోజులు చూద్దాం. సబ్స్క్రైబర్స్ పెరిగితే ఛానల్ కంటిన్యూ అవుతుంది, లేకపోతే డిలీట్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, అలాగే లైక్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు.
మీ సబ్స్క్రైబర్స్ మీద ఒట్టేసి మరీ చెప్తున్నా అండి, మిమ్మల్ని అందరినీ నవ్విద్దామనే వీడియోస్ చేస్తున్నా కానీ మీ నుండి ఏ సపోర్ట్ లేదండి. మీరైనా నా బాధను అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా అండి. ప్లీజ్ అండి. ఏంటండి అన్యాయం? మీరు అడగంగానే నేను కామెడీ చేస్తుంటే మీరేమో అడిగినా కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఇదెంత ఇదెక్కడి న్యాయం అండి? సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు, ప్లీజ్ అండి. ఓపిక నశించిపోతుందండి, ప్లీజ్ అండి, అడగలేక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel please అండి. హండ్రెడ్ పర్సెంట్ నవ్వించడానికి ప్రయత్నిస్తానండి. మీ సబ్స్క్రైబర్స్ మీద ఒట్టండి, మీ మీద ఒట్టేసి అయితే అబద్ధం చెప్పాను కదా అండి. లైక్ చేయమని ఎందుకు చెప్తున్నా అంటే, వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ కావాలంటే లైక్ చేయాలంట అండి. అవి యూట్యూబ్ నియమ నిబంధనలు. అందుకనే లైక్ కొట్టండి, లైక్ కొట్టండి అని చెప్తున్నా అండి. వీలైన మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. అంటే మీకు వీడియో నచ్చితేనే, అంటే మీరు ఆ వీడియో వల్ల నవ్వుకున్నట్లయితేనే షేర్ చేయండి అండి. వీలైనంత ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ కూడా చేయించండి దోస్తులు, ప్లీజ్ అండి. అంటే నాలాంటి జాతిరత్నాన్ని ఎంకరేజ్ చేయాలి కదా అండి మీరు, అందుకనే.